ఒక అబద్ధం కప్పిపుచ్చుకోవడానికి 100 అబద్ధాలు ఆడతారు కదా, అబద్ధాలు ఆడినా మళ్ళీ నిజం బయటకు వచ్చినట్టుగా ఇలా వాళ్ళు చేసిందే హత్య పాపం. ఆ హత్యని అది హత్య కాదు యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి మళ్ళీ ఆ బ్రదర్ యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నారు. కానీ ఆయనకు అత్యంత సన్నిహితులు చెప్తున్నారు, ఆ బ్రదర్ తాగాడు, I know him personally అని చెప్తున్నారు. ఆయనకు అత్యంత సన్నిహితులు, ఆయనతో రెగ్యులర్ గా మాట్లాడేటోళ్ళు. అయినా సరే ఈ అమ్ముడు అయిన మీడియాలో ఆయన తాగుబోతూ తాక్కుంటా తాక్కుంటా తూలుక్కుంటా పోయిండు. మీరు చెప్పండి, తాగినోడు ఎవడన్నా మీకు తెలిసి ఒక 100 కిలోమీటర్లు బండి నడపగలుగుతాడా? Use common sense. నాకున్న పరిజ్ఞానం ప్రకారం మాక్సిమం 5 నుంచి 10 కిలోమీటర్లు నడపగలుగుతాడు. ఆ తర్వాత అతను ఎక్కడో ఒక చోట పడిపోతాడు. 350 కిలోమీటర్లు తాగిన వాడు నడపలేడు. నేను తప్పు చెప్తే మీకు తెలిసిన డాక్టర్నో, పోలీస్ ఆఫీసర్నో, ఏదైనా ఇన్వెస్టిగేషన్ అధికారినో, ఏదైనా మేధావినో, లేకపోతే పోలీస్ విభాగంలో పనిచేసిన వాళ్ళనో అడిగి తెలుసుకోండి నేను చెప్పింది తప్ప రైట్. తాగిన వాడు 350 కిలోమీటర్లు బండి నడపగలుగుతాడా? మరి నడపలేడని తెలిసినప్పుడు అంత పచ్చిగా ఎట్లా అబద్ధాలు ఆడుతున్నారు ఈ ఆంధ్రాకు చెందిన మీడియా సంస్థలు? అది ఆర్టీవీ కావచ్చు, లేకపోతే బిగ్ టీవీ కావచ్చు, లేకపోతే TV5 కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, అందరు అమ్ముడు అయిన యొక్క వ్యభిచారం చేస్తున్నారు. రెండు రకాలుగా వాళ్ళు ఏమంటారు ఊడిగం చేస్తున్నారు. ఒకటి వాళ్ళకున్నటువంటి స్వార్థ ప్రయోజనాలు, అది పదవులు కావచ్చు, పైసలు కావచ్చు. రెండోది ఏం చేస్తున్నారు అంటే మనం న్యాయం మీడియా ద్వారా, సోషల్ మనకున్న మీడియాల ద్వారా మనం న్యాయాన్ని మనం ఏమంటున్నాం, మాకు ఇది నిష్పక్షపాత విచారణ జరగాలి, నిజమైన దోషులకు శిక్షలు పడాలి, ఇట్లాంటి ఇంకోరి మీద పునరావృతం కావద్దు అనేది మన ఆవేదన, రైట్? ఈ నెత్తినోరు కొట్టుకున్న అందుకోసమే కదా నేనైనా, ఇంకో పాస్టర్ అయినా, ఇంకో అనలిస్ట్ అయినా, ఇంకో యూట్యూబర్ అయినా, రైట్? ఇది చెప్తుంటే వాళ్ళు ఆ చెత్తనా కొడుకులు ఉత్తర భారతదేశం నుంచి హిందీలో మాట్లాడుకుంటా, లేకపోతే లోకల్ ఉన్న పోలీసులు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వీళ్ళందరికీ కాల్ చేసి యూట్యూబర్లకి లేకపోతే ఫేస్బుక్ లో ఎవడైనా పోస్ట్ పెడితే అట్లాంటి వాళ్ళకి కాల్ చేసి ఏమంటున్నారంటే మొండా కొడుకులు, ఏది మీరు మత కల్లోహాలు సృష్టిస్తున్నారు, శాంతి భద్రతలకు భంగం వాటిల్లు ఇస్తున్నారు, కాబట్టి మీరు పోస్టులు పెట్టకూడదు, ఎలాంటి మాట్లాడకూడదు. కానీ నువ్వు ఆర్టీవీలో చెప్పుకోవచ్చా, బిగ్ టీవీలో చెప్పుకోవచ్చా, ఏబిఎన్ లో చెప్పుకోవచ్చా చెత్త? అది చెత్తరా అని చెప్తే మేము మత కల్లోహాలు సృష్టించినామంట. అంటే ఎక్కడన్నా రియాలిటీకి దగ్గర మాట్లాడుతుర్రా? పాపం నాకు తెలిసి వాళ్ళ praveen pagadala బ్రదర్, వాళ్ళ తమ్ముడు అన్ననో తమ్ముడు ఆయన మాట్లాడిండు, వాళ్ళ వైఫ్ మాట్లాడింది జెసికా పగడాల. సో వాళ్ళు ఏం చెప్పిర్రు, అరే ఇంత చెత్త ప్రచారం చేస్తున్నప్పుడు ఇది కాదు, మా హస్బెండ్ తాగడు, మా హస్బెండ్కి ఇట్లాంటి అలవాటు లేవు, ఎన్నడన్నా తాగి రక్షణ టీవీలోకి వచ్చిండా, ఇంకో దగ్గరికి వచ్చిండా, ఎక్కడన్నా మినిస్ట్రీలోకి పోయిండా, ఆయనకి లేదు అని వాళ్ళ భార్య చెప్పాలి కదా, వాళ్ళ కూతురు ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పాలి కదా. వాళ్ళు ఏం చెప్తున్నారు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుతున్నారు ఇంగ్లీష్ లో, ఏమని ఈ యొక్క శాంతి భద్రతలు పీస్ ఉండాలి, మాకు యొక్క ఏది మా ప్రాసెస్ ఆ యొక్క వాళ్ళ ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉంది అని ఎందుకు చెప్తున్నారు అంటే వాళ్ళ మీద ఎంత ప్రెజర్ పెట్టిర్రో ఆలోచించండి, వాళ్ళ మీద ఎంత ప్రెజర్ పెట్టి పోలీసు వాడు చెప్పిస్తుండో ఆలోచించండి కదా. మళ్ళీ మా ప్రాణాలకి ఏదో ముప్పు ఉంటుందో, కనీసం పిల్లలకి తల్లి అని ఉండాలన్న భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళతో చెప్పిస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు అట్లా చెప్పకూడదు. ఎందుకంటే మీరు కామ్ గా ఉంటే రేపు ఇంకోరికి పగడాల బ్రదర్కి అయింది ఇంకెవరికైనా కావచ్చు. Not only ఒక పర్టికులర్ కమ్యూనిటీ, ఒక పర్టికులర్ రిలీజియన్ కాదు, ఎవరికైనా కావచ్చు. వాళ్ళని ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నా, నేనైతే పక్కా హిందూనే కదా, పుట్టుక నుంచి ఇప్పటి వరకు I'm practising Hindu కదా. చూడండి, ఇక్కడ బుద్ధుడు అంటే నాకు అభిమానం. బుద్ధుని సిద్ధాంతాలు, అతను పిచ్చి పిచ్చి ఏమంటారు ఇట్లా మ్యాజిక్లు, ఇట్లా అద్భుతాలు అయిపోతాయని చెప్పలేదు. ఒక జీవన విధానం కావాల్సిన మోర్ రియాలిటీ దగ్గర చెప్పింది కాబట్టి బుద్ధుని పెట్టుకున్నా. కానీ ఇక్కడ చూడండి, ఈ నటరాజుడు అవి ఉన్నాయి కదా, వినాయకుడు. సో వీడెవడో చెప్తే నేను ఎందుకు మొక్కుతా, వీడు వద్దంటే ఎందుకు ఊరుకుంటా? నేనేది ఈ bjp పుట్టక ముందు ఈ యొక్క హిందుత్వం ఉంది, bjp పోయినాక ఉంటది. వాళ్ళు హిందువులు కాదు, హిందుత్వంలో హింస లేదు, ఇట్లా లేదు. బుద్ధుడు ఎక్కడ చెప్పిండు ఈ యొక్క పరోపకారమే చేయమని చెప్పిండు, ఇట్లా చెప్పిండ్రా? ఇది సనాతన అధర్మము, ఈ బ్రాహ్మణిజము, ఈ మనువాదము. ఆర్యులు వేరు, మూలవాసులు వేరు. మూలవాసులది సహనము, ఇదంతా హిందుత్వము కాదు. అయితే ఆ ఆర్యులకు సంబంధించిన పుస్తకాలలో ఎక్కడన్నా హిందూ శబ్దం చూపెట్టండి, సింపుల్ అయిపోయింది కదా, హిందుత్వం కాదు తెలిసిపోతుంది. వేదాలు మొత్తం తీద్దాం, మొత్తం చదువుదాం అన్ని వేదాలు, ఎక్కడ హిందూ శబ్దం చూపెట్టండి, నీ ఏం చేయమంటే అది చేస్తాను నేను. అక్కడనే నాది నేను ఇట్లా ఇంకేం చేసుకోమంటే అది చేసుకుంటా. నువ్వు హిందూ శబ్దం రామాయణంలో చూపెట్టండి, మహాభారతంలో చూపెట్టండి, వేదాలలో చూపెట్టండి, ఉపనిషత్తులలో చూపెట్టండి, ఎక్కడన్నా చూపెట్టండి, అంటే అది హిందుత్వానికి సంబంధం లేదు. అది ఆర్యులకు చెందినటువంటి వివక్షను పెంచి పోషించేంటి. ఆర్యుడు పైన ఉండాలి, ఆర్యుడు అంటేనే గొప్పవాడు, ఆర్యుడు, ఆర్యా అని రాస్తాం, లెటర్ రాస్తే అయ్యా అని రాస్తాం. ఆ యొక్క ఆర్యులకు సంబంధించింది అది కంప్లీట్ చెత్త. అది హిందుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. అది విదేశం నుంచి, చలి ప్రాంతాల నుంచి, పర్షియా ప్రాంతం నుంచి వచ్చింది అది భారతదేశంకి, ఇరాను ఆ పై భాగాలు. ఓకే.